నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పేద ప్రజల పట్ల పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వైద్య సిబ్బంది, పట్టించుకోని ఉన్నతాధికారులు. ఈ నెల ఆరవ తేదీన బోధన్ నుండి నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కోసం వెళ్లిన గంగమ్మ అనే మహిళను ఆసుపత్రి ఆవరణలోని చెట్టు కింద వదిలేసిన ఆసుపత్రి సిబ్బంది. దీంతో సరైన వైద్యం అందక అనారోగ్యంతో మరణించిన గంగమ్మ. మరో ఘటనలో రోడ్డు ప్రమాదంలో గాయపడి చికిత్స కోసం నిజామాబాద్ జిల్లా బోధన్ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన బుజ్జమ్మ అనే మహిళకు వైద్యం అందించకుండా ఆసుపత్రి బయటే పడుకోబెట్టిన వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్య వైఖరికి పేద ప్రజల ప్రాణాలు పోతుంటే రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం చలనం కూడా లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజలు.
యాక్సిడెంట్ అయింది తొమ్మిది నెలలు అయితే నేను ఆ పేషెంట్, నేను కూడా పేషెంట్. అయితే ఇంటికాడ ఉన్నా. అయితే వేరే వాళ్ళు ఇట్లా మీ అత్తమ్మకి యాక్సిడెంట్ అయింది, ఒకతే పెరిగిట్లో గుడి కాడ పడిపోయింది అని అంటే పోయి చూసిన. చూసే వరకనే కాలు ఫ్రాక్చర్ అయింది. ఆ మొత్తం అంతా ఫ్రాక్చర్ అయితే కాలు అంతా క్లీన్ చేసి అంబులెన్స్కి ఫోన్ చేసిన. అంబులెన్స్కి ఫోన్ చేస్తే అన్న ఆర్మూర్కి తీసుకురండి, నిజామాబాద్ కాదు నేను ఆర్మూర్ తీసుకురండి, ఆర్మూర్లో మేము చూసుకొని ఆర్మూర్లో ఒకవేళ పట్టుకోకపోతే నిజామాబాద్ తీసుకెళ్తాం, వాళ్ళు చిట్టి రాసిస్తే నిజామాబాద్ తీసుకెళ్తాం అని అంటే అంబులెన్స్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు సరే అంబులెన్స్ ఆర్మూర్కి తీసుకొస్తామని అన్నారు. నేను ఆటోలో ట్రాలీ ఆటో తీసుకొచ్చి నేను ఆటోలో ఆర్మూర్ ఆర్మూర్లో ఉన్నా. ఆర్మూర్లో ఉన్నప్పుడు వీళ్ళు ఫోన్ చేసేసరికంటే మేము నిజామాబాద్ తీసుకెళ్తున్నాం, నిజామాబాద్ రండి అని అంటే సార్ మేము నిజామాబాద్ వచ్చిన పొజిషన్లో లేము, ఇద్దరం పేషెంట్లో ఉన్నాము, మా భార్య పేషెంట్ ఉన్నా, నేను పేషెంట్ ఉన్నాము, వాళ్ళ మేనాలు నేను ఎట్లయినా ఖచ్చితంగా ఇక్కడికి తీసుకెళ్ళాను, దయచేసి దండం పెడతా సార్, కాలు ముక్తా సార్ అని వాళ్ళు ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కానీ వాళ్ళు స్పందించలేదు. లేదు మీరు వస్తారా రారా ఇక్కడ చేసి అడ్మిట్ చేసేసి మేము వెళ్ళిపోతాము అని అని చెప్పారు. సార్ అడ్మిట్ చేస్తే మార్నింగ్ వస్తాం సార్, మరి పేషెంట్ ఎట్లా అంటే పేషెంట్కి ఏం కాదు, పేషెంట్ లోపలే ఉంటుంది, ఏం పర్వాలేదు, ఏంటంటే చూసుకోండి అని చెప్పారు. చెప్పినాక సరే అని మేము కూడా సరే ఓకేనా. ఇప్పుడు పొద్దున వచ్చేసరికంటే ఈ పరిస్థితి సార్. ఇట్లా మా బయట బయట నిన్న మా మరదలు కూడా వచ్చిపోయింది, అలా సొంత బిడ్డే
ఎప్పుడు తీసుకొచ్చి
అడ్మిట్ చేసి
అంబులెన్స్ లో ఒకటి గంటలకు తీసుకొచ్చింది నిన్న ఒకటి గంటలకు.
నిన్న
ఎప్పుడు బయ ఎప్పుడు బయట వేసారు?
ఇప్పుడు
ఇప్పుడు బయట వేసిందని తెలియదు
మధ్యాహ్నం
సాయంత్రం ఎప్పుడు బయట వేసిందన్నా తెలియదు సార్.
మాకు. మా మరదలు మా చెల్లి వచ్చి చెప్పేసరికి మాకు తెలియదు.
మా మా మరదలు వచ్చి చెప్తే ఇక్కడ మధ్యాహ్నం నుంచి అక్కడ ఉంది.
అదే నిన్న మధ్యాహ్నం
నిన్న మధ్యాహ్నం నుంచి బయటనే ఉంది, హాస్పిటల్ బయట.
ఓన్లీ కట్టుకట్టి ఎమర్జెన్సీ వార్డులో కట్టుకట్టి బయటకు తీసుకొచ్చి డిశ్చార్జ్ అని రాసి పేరు మీద పేపర్ పడేసిపోయారట, మీద పేపర్ పడేసిపోయారట.
చెప్
తీసుకొచ్చిర్రు, డ్రెస్సింగ్ చేసిండ్రు, తీసుకొచ్చి బయట వారేసిండ్రు అంతే. ఇక అంతకు మించి మాకేం తెలియదు. సాయంత్రము మా అక్క వచ్చింది. మా అక్క వచ్చినాక చూసుకున్నాక మరి సరే అడ్మిట్ చేయండి అని చెప్పినా కానీ పట్టించుకోలేదు. నిన్న నిన్న మొత్తం హాస్పిటల్ మొత్తం తిరిగిందట.
మొత్తం గల్లీ
తిరగంగా కూడా మేము పట్టించుకోకుండా మేము చెయ్యమని చెప్పేసినాక ఆమె చూసి చూసి ఏడ్చి వెళ్ళిపోయింది ఆమె. అంతే.
నిన్నటి నుంచి బయటనే ఉంది.
నిన్న నుంచి నైట్ నైట్ నుంచి బయటనే ఉంది.
ఏం పేరు అమ్మ పేరు?
వానరాసి బుజ్జమ్మ.
వానరాసు బుజ్జమ్మ.
జనాలు కాపాడడానికే కదా ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ అంటారు. దీనికోసమైనా అవర్స్ డ్యూటీ? ఇదా డ్యూటీ?
పోయింది
లోపల పోతలేవు, పట్టించుకునే సిబ్బంది ఎందుకోసం ఉంటారు డ్యూటీలు? పేషెంట్లను చూడడానికి కదా. సాయంత్రం దాకా వాళ్ళ పేరు మీద ఇక్కడ వదులుతాం. బిడ ఉండని పదకొండు గంటల నుంచి ఉన్నాము. ఇప్పుడు రెండు గంటలు ఐదు గంటల దాకా డ్యూటీ. కానీ వాళ్ళ డ్యూటీ ఆడైతే మా డ్యూటీ ఈడైతుంది. ఏమున్నది దానికి? మా అమ్మ ప్రాణాలకు వాళ్ళ ప్రాణాలు ఇస్తారేమో. ఎంత ఇబ్బంది అవుతుంది మాకు తెలుసు. మా తల్లి ఇబ్బంది, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అవుతున్నది. పట్టించుకోండి సిబ్బంది. ఎందుకు చేస్తున్నారమ్మా? మీ ఇంట్లో మీ అమ్మలకు కానీ పిల్లలకు కానీ అయితే తీసుకోకపోతే ప్రైవేట్ హాస్పిటల్లో దిక్కులనే కదా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చింది.
ఇప్పుడు ఇంత బాధతో ఇంతమంది మేము మేము పరిశాన్లో ఉన్నాము పిల్లలతో సహా.
పాపం వీడియో.
ఇక్కడ చూడమంటే.
అరే, వాళ్ళు లోపల ఉన్నారు హాయిగా.
లోపల.
ఫ్యామిలీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు లేకపోవచ్చు లేదా అందుబాటు లేకపోతే దగ్గరగా ఉన్నది అంటే మీరు చావు సస్తుంటే చూస్తారా అని చెప్పేసి నేను సూపరింటెండెంట్ గారిని దీన్ని సూటిగా అడుగుతున్నాను. వెంటనే సూపరింటెండెంట్ ని సస్పెండ్ చేయాలి. డ్యూటీ డాక్టర్లు ఎవరైతే ఆఫ్లైన్ ప్రజాపంథా నిజామాబాద్ రూరల్ కామారెడ్డి జిల్లా కార్యదర్శిని. రైట్, ఒక నిమిషం చూస్తాను. అక్కడ ఈగలు పాపం ఈగలు కొడతాను. ఏది మనోడేడి వెళ్ళకు.
డెబ్బై డెబ్బై ఐదు ఆరు పెరిగి పెరిగి
ఆర్మూర్ గ్రామమేనా? పక్కా ఏదైనా ఊరా?
పెరికిట్.
ఆరు మూడు గంటలు పెరిగి.